<laughs>
కూర్చోవడంతో సహా ఇలా కూర్చోవాలని. నాకు ఆయన అలా నేను చేయటానికి కూడా ఆయన చూపిస్తే చూడాలని సరదా. నేను ఒకసారి తెలిసి కూడా ఏమండి అది అర్థం అవ్వట్లేదండి అనేదాన్ని. అంటే ఆయన కూర్చొని చేసి చూపించేవాళ్ళు.
హ్మ్. ఆయనే కూర్చుని.
ఇప్పుడు మామూలుగా మనం కూర్చుంటాం ఇలా అలా అన్నీ కూర్చొని చూపించేవాళ్ళు.
హ్మ్. హుహు.
అంత ఇంట్రెస్ట్. ఆల్మోస్ట్ తర్వాత పికప్ అయ్యాను, కానీ ముందు ముందు కొంచెం గట్టిగా విసుక్కునేవాళ్ళు, కోపం వచ్చేది ఆయనకి.
హుహు.
తర్వాత కొంచెం నిదానం. అప్పుడు రమణ గారు ఉండేవారు పక్కన, అలాగే ఉంటాను నువ్వు చెయ్యమ్మని చాలా సపోర్ట్ రమణ గారు.
హ్మ్. హుహు.
ఒకసారి రాత్రిపూట 9 ఎవరో నైట్ షూటింగ్ చాలా తక్కువ, ఏదో 1 or 2 days చేసాం. నేను 9, 9 నిద్రపోయేసేదాన్ని. అప్పుడు షార్ట్ అనగా లేపితే అలాగా వాళ్ళు తుడుచుకొని వెళ్ళిపోయాడు, మేకప్ లేదు ఏం లేదు కదా.
హ్మ్.
అదొక న్యాచురల్గా బాగుండేది. అప్పుడు కబుర్లు మాట్లాడుతూ కూర్చునేవాళ్ళు, నా సూర్యకాంతం గారు వీళ్ళందరూ బాగా మాట్లాడేవాళ్ళు.
హుహు. హుహు.
షార్ట్ అనగానే అలాగే వెళ్ళిపోయాడు అంతే. ఎప్పుడైనా అద్దం చూస్తే బాపు గారు కోపం, ఎందుకు ఊరికి అద్దం చూడటం, నిన్ను ఎలా అందంగా చూపించాను మాకు తెలుసు, అసలు అద్దం చూడొద్దు అంటారు.
ఓకే. అద్దం చూడొద్దనేవాళ్ళు.
ఎప్పుడైనా పొరపాట్ల కెమెరాని చూసామనుకోండి, కెమెరా ఎందుకు చూస్తావు, మనిషి కొంటే ఇక్కడ చూడంటారు.
హ్మ్.
నిన్ను ఎలా చూపించాలో నువ్వు ఎప్పుడు చూడాలో మేము చెప్తాం, అప్పుడు చూడండి.
అంటే మీకు చాలా ఉపయోగపడి ఉంటాయి. ఆ తర్వాత ఆయన సలహాలన్నీ.
ఓ చాలా,
హ్మ్.
అదే ఏమంటారు
అదే. <chuckles>
ఎల్కేజీని ప్రీ స్కూల్ అనుకోవాల్సింది అది.
హ్మ్.
సో తర్వాత కూడా ఆయన సినిమాలు చేశాను, అప్పుడు చాలా ఈజీగా ఉండి అలవాటు అయిపోయింది, ఈయనతోటి ఇలా ఉండాలి ఇలా చేయాలని.
హుహు.
ఒక సినిమా పెళ్ళి కొడుకు సినిమాకి వెళ్ళాను. అందులో వెళ్ళగానే చెప్పారమ్మా ఇప్పుడు నీ ఇష్టం అమ్మా, నీ ఇష్టానికి మేకప్ వేసేసుకో అన్నారు.
<chuckles>
అయినా లేదండి నాకు ఇప్పుడు అలవాటు లేదు, మీరు వద్దన్న అప్పటి నుంచి నేను అసలు మేకప్ చాలా తక్కువ వేసుకుంటాను, మీరు వేసుకోమన్నా ఇప్పుడు నేను వేసుకోలేను అన్నారు.
<chuckles>